సత్తెనపల్లి రూరల్ మండలం కంకణాలపల్లి గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ మరియు పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణ దేవరాయలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేదరిక నిర్మూలనే లక్ష్యంగా సుపరిపాలన కూటమి ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీలను ఎనభై శాతం పూర్తి చేశాం. గత ఐదేళ్లలో రాష్ట్రంలో విధ్వంసం జరిగింది. ప్రతి రైతుకి అన్నదాత సుఖీభవ అందిస్తాం. ఆగస్టు పదిహేను నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. కంకణాలపల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ డాక్టర్ నందమూరి తారక రామారావు విగ్రహ ఆవిష్కరణ మరియు వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వేదిక పైన ఉన్న పెద్దలు, ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రివర్యులు కన్నా లక్ష్మణ గారికి, బాల వికాస్ మధు గారికి, వందనాదేవి గారికి, అమరేశ్వరరావు గారికి, శోభారాణి గారికి, శ్రీనివాసరావు గారికి, పవన్ గారికి, సుధీర్ గారికి, రామచంద్రరావు గారికి, అలాగే వేదిక పైన ఉన్న ఇతర పెద్దల పెద్దలందరికీ, నాయకులందరికీ, వేదిక ముందున్న గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు గ్రామంలో మొదటి మొదటిది ఎన్టీ రామారావు గారి విగ్రహ ఆవిష్కరణ అద్భుతంగా నిర్మాణం చేయడం జరిగింది. ముందుగా ఈ నిర్మాణానికి, దీన్ని విగ్రహాన్ని ఆవిష్కరించడానికి ముందుకు వచ్చిన బత్స వెంకటేశ్వర గారికి మా అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. రెండవది బాల వికాస్ వారిచే వాటర్ ప్లాంట్ కూడా ఈరోజు మనం ఓపెన్ చేసుకోవడం జరిగింది. దానికి సహకరించిన పూర్ణయ్య గారికి, అలాగే స్థలదాత సునీత గారికి, శ్రీల శ్రీలత గారికి శ్రీలత గారికి మా అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అయితే ఈ వాటర్ ప్లాంట్ ఏదైతే ఉందో సరే మంచిదే, ఇక్కడే కాదు, ఇందాక బాల వికాస్ నుంచి చెప్పిన విధంగా మన పార్లమెంట్లో దాదాపు వంద చోట్ల పెట్టాము. ఇంకో యాభై కొత్తవి మనం పెట్టబోతా ఉన్నాము. వేరే సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా డబ్బులు ఇప్పించి, కంపెనీస్ ద్వారా డబ్బులు ఇప్పించి, ఎంపీ ఫండ్ కొద్దిగా ఇచ్చి చేయబోతా ఉన్నాం.
తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అమరేశ్వరరావు గారు, సోదరులు నర్సరావుపేట పార్లమెంటు సభ్యులు, తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ అధ్యక్షులు లావు కృష్ణదేవరాయలు గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, విగ్రహ కమిటీ పెద్దలు, గ్రామ సోదర సోదరిమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. సంతోషం. ఇవాళ అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహావిష్కరణ మన ఎంపీ గారితో చేయించుకున్నాం. ఇందాక ఎవరో చెప్తున్నారు యుగానికి ఒక యుగ పురుషుడు అని. నిజంగా ఈ యుగానికి ఒక యుగ పురుషుడు. ఆయన సినిమా యాక్టర్గా కానీ, రాజకీయాల్లో ముఖ్యమంత్రిగా కానీ, అలాగే ఒక రాజకీయ పార్టీ పెట్టి తొంభై మూడు రోజుల్లోనే పార్టీని అధికారంలోకి తీసుకొని వచ్చి ఇప్పటికీ నలభై సంవత్సరాలు అవుతున్నా కూడా మరి పార్టీ పటిష్టంగా ఉంది అని అంటే ఆ రోజు ఆయన వేసినటువంటి బీజం, దాన్ని మన నాయకుడు జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు మరి అనేక ఒడిదుడుకులు ఓర్చుకుంటూ, అనేక కష్ట నష్టాలు ఓర్చుకుంటూ అభివృద్ధి ధ్యేయంగా మరి ముందుకెళ్తున్నటువంటి విషయం మనం చూస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు అంటేనే ఒక విజన్, చంద్రబాబు నాయుడు గారు అంటేనే ఒక అభివృద్ధి.